అనంతరావుపల్లిలో ఘనంగా గ్రామ దేవతల ప్రతిష్టా మహోత్సవం. గ్రామంలో వెల్లివిరిసిన ఆధ్యాత్మిక పరిమళం. గ్రామ దేవతల అనుగ్రహంతో అందరూ బాగుండాలని గ్రామ తాజా మాజీ సర్పంచ్ దాసరి మహేందర్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అనంతరావుపల్లి గ్రామంలో నాభిశిల గ్రామ దేవతల ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఆదివారం గ్రామ తాజా మాజీ సర్పంచ్ దాసరి మహేందర్ మాట్లాడుతూ నాభిశిల శ్రీ దుర్గామాత, ఎల్లమ్మ, మహంకాళి, మత్తడి పోచమ్మ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు గత మూడు రోజుల నుండి అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉన్నారని, ఈ మహత్తర కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ గ్రామ దేవతల అనుగ్రహంతో అందరూ బాగుండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పురోహితులు ఆంజనేయ శర్మ, దుర్గామాత ఆలయ కమిటీ అధ్యక్షులు దావుగారి యాదయ్య, గౌరవ అధ్యక్షులు మహేందర్, ఉపాధ్యక్షులు మల్లేశం యాదవ్, బైరం శివకుమార్, రజనీకాంత్, ప్రభాకర్, కోశాధికారి కుమరయ్య, సత్యనారాయణ, సుధాకర్, బాలన్ రావు, ప్రధాన కార్యదర్శి మల్లేష్ యాదవ్, కార్యదర్శి లక్ష్మణరావు, కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అనంతరావుపల్లి విలేజ్లో గ్రామ దేవతల విగ్రహ ప్రతిష్ట నేడు జరిగింది. అంగవంగ భైరవ వైభవంగా జరగడం చాలా సంతోషకరం. దీనికి విచ్చేసిన రాజకీయ నాయకులు కానీ, ప్రజలు కానీ, భక్తులు కానీ పెద్ద ఎత్తున తరలి రావడం చాలా సంతోషకరం ఉన్నది. అన్ని అన్ని విధాలుగా మంచి ప్రోగ్రాం జరిగింది. అందరూ ప్రజలు ప్రజలకు పాడి పంటలు చల్లంగా ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుతున్నాము. మాకు సహకరించిన దాతలు కానీ, మా గుడి సం కమిటీ సభ్యులు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనంతరావుపల్లి గ్రామంలో గత మూడు రోజుల నుండి జరిగినటువంటి అమ్మవార్ల ప్రతిష్ట మహోత్సవం చాలా అంగరంగ వైభవంగా ఈరోజే పూర్తి కావడం జరిగింది. మేము నిర్ణయించుకున్నటువంటి నిర్మించుకున్నటువంటి ఆలయాలు మా యొక్క గ్రామ ప్రజల యొక్క ఎన్నో ఏళ్ల సుదీర్ఘ కళ నెరవేరినటువంటి సుదినం. దీనికి నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఇది ఇంత వైభవంగా జరగడానికి ఎంతో మంది కృషి, మా ఊరు గ్రామ పెద్దల కృషి కావచ్చు, మా ఊరి గ్రామ ప్రజలే కాకుండా ఇతరులు కూడా బంధువులు ఇక్కడ నుండి వెళ్ళి ఆర్థికంగా రాజకీయంగా మంచిగా సెటిల్ అయినటువంటి వేరే వ్యక్తులు కూడా అనేక మంది సహాయ సహకారాలు అందిపుచ్చుకొని ఇంత వైభవంగా తీర్చిదిద్దడం జరిగింది. అలాగే గత మూడు రోజుల నుంచి మా ఊరి వాళ్ళు కావచ్చు, ఇతర రైస్ మిల్లు వాళ్ళు, ఇక్కడ శివ రైస్ మిల్లు వాళ్ళు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ఇట్లాంటి ఈ పండగకు అనేక మంది ఊరు భక్తులు కావచ్చు, లేదా అనేక వేరే ఊర్ల నుంచి వచ్చినటువంటి బంధువులు కావచ్చు, ఎక్కువ మంది వచ్చి చాలా విజయవంతంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి భక్త మహాశయులందరికీ.
అనంతరావుపల్లె గ్రామంలో భక్తజనాభీష్ట సిద్ధ్యర్థం గ్రామము లోపల దుర్గాదేవి ఆలయము, పోచమ్మ ఆలయము మూడు, పెద్దమ్మ ఎల్లమ్మ దేవాలయము, మాంకాలమ్మ దేవాలయము, నాభిశిల అంటే బొడ్రాయి దేవాలయాలను ఏడు దేవాలయాలు మహా కష్టపడి శ్రమ కోర్చి ధనాన్ని వెచ్చించి వారు ఈ యొక్క కార్యక్రమాన్ని రెండు సంవత్సరాల నుంచి దాదాపు నిర్విరామం లేకుండా కృషి చేసి గ్రామ ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, ఈ గ్రామం కూడా అభివృద్ధిలోనికి రావాలని, వారి కోరికలన్నీ నెరవేరాలని ఈ గ్రామ దేవతలను మూడు రోజులు త్రయాన్నిక దీక్షతో మంచి వేద పండితులతో పదకొండు మంది వేద పండితులతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమానికి దాసారం పీఠాధిపతి మధుసూదనానంద స్వామి వారి చేత కరకమలముల చేత యంత్ర ప్రతిష్ఠ చేయడం జరిగింది. తర్వాత విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ.